టీడీపీ నేత చేతిలో గాయపడి గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ముత్తుకూరు ఎంపీటీసీ వెంకటేశ్వర్లుని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత దాడులు నిత్యకృత్యం అవుతున్నాయని, భూములు ఆక్రమించడం, ఆస్తులను ధ్వంసం చేస్తున్నారని, సాధారణ పౌరులకు కూడా భద్రత కరువైందని అన్నారు. ఎంపీటీసీ వెంకటేశ్వర్లు వివాదాలకు వెళ్లే మనస్తత్వం కాదని, అతన్ని తీవ్రంగా కొట్టారని, ఆయనపై జరిగిన దాడిని ఖండిస్తున్నారని అన్నారు.
కూడా మరలా ఈరోజు ఒక కొత్త సంస్కృతిని తీసుకొచ్చారు. ఏదైనా సరే మీరు ఆ పాత కేసులు కూడా తిరగదోడొచ్చని, పాత కేసులు అంటే పాత కేసులు అంటే మీలాగా అన్యాయాలు అక్రమాలు జరగకుండా కేసులు పెట్టడం కాదు, నిజంగా అన్యాయం జరిగి అక్రమాలు జరిగి మీరు కేసులు పెట్టకుండా ఉదాసీనంగా వ్యవహరించినటువంటి కేసులు ఏదైనా ఉంటే వాటి అన్నిటి మీద కూడా మళ్ళీ విచారణ జరిపిస్తాం. విచారణ జరిపించి నిందితులను శిక్షించడంతో పాటు బాధ్యులైనటువంటి వ్యక్తులు ఎవరు ఉంటారో వాళ్ళెవ్వరిని కూడా అధికారులు విడిచిపెట్టేటువంటి ప్రసక్తే ఉండదని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా పోలీసులు సరిగ్గా స్పందించి దానికి సంబంధించి ఈరోజు చట్టం ప్రకారం తీసుకోవాల్సినటువంటి అన్ని కఠినమైనటువంటి సెక్షన్లు నమోదు చేసి చర్యలు తీసుకోనటువంటి పక్షంలో తప్పనిసరిగా ప్రైవేట్ కేసులకి ఈరోజు ప్రైవేట్ కేసులు వేసైనా సరే పోలీసుల్ని ఈరోజు దాంట్లో బాధ్యులు చేస్తామని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నేను ఒకటే చెబుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవ్వరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. దాడులు జరుగుతున్నాయి, కేసులు పెడుతున్నారు, అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం. మరలా మంచి రోజులు మంచి భవిష్యత్తు ముందుంది. వీటన్నిటికీ కూడా మరలా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ నాయకులకి, శ్రేణులకి, అధికారులకి ఏర్పడుతుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఈ కేసు.